ఒక ఆశ్రమంలో ఒక సాధువు ఉన్నాడు. ఆయనకు చాలా మంది శిష్యులున్నారు. ఒకరోజు ఆయన తన శిష్యులతో అన్ని ప్రాణుల్లోనూ దేవుడున్నాడు కనుక మీరు అందరికీ నమస్కరించండి అని ఉపదేశించాడు. ఒకరోజు ఒక శిష్యుడు హోమానికి అవసరమైన కట్టెలు తీసుకురావటానికి అడవిలోకి వెళ్ళాడు. అప్పుడు హఠాత్తుగా పారిపోండి పారిపోండి, మదపటేనుగు వస్తుంది అని పెద్దగా ఒక కేక వినిపించింది. ఆ కేక వినపడంతోనే అక్కడున్న వారందరూ పారిపోయారు. అయితే ఆ శిష్యుడు మాత్రం అక్కడి నుంచి కనీసం జరగనైనా జరగలేదు. నేనెందుకు పరిగెత్తాలి, నేను దేవుణ్ణి, ఆ ఏనుగు దేవుడే అని అనుకుంటూ ఒక్క అడుగైనా అటు ఇటు వేయకుండా అక్కడే నిలబడ్డాడు. ఏనుగుకి నమస్కరించి భగవంతుణ్ణి కీర్తించసాగాడు. అతన్ని చూసి ఏనుగు పైనున్న మావటివాడు పారిపో పారిపో అని అరిచాడు. అప్పటికి ఆ శిష్యుడు పారిపోలేదు. ఆ శిష్యుణ్ణి ఏనుగు సమీపించి తన తొండంతో అతన్ని చుట్టి ఒక పక్కకు విసిరేసింది. అతడికి బలమైన గాయాలు తగిలి సొమ్మసిల్లి పడిపోయాడు. ఆ ఆశ్రమవాసులు జరిగిందంతా తెలుసుకుని అతన్ని ఆశ్రమానికి తీసుకొచ్చారు. శిష్యుడు క్రమంగా స్పృహలోకి వచ్చాడు. తక్కిన శిష్యులలో ఒకడు అతన్ని చూసి, ఏనుగు వస్తున్న సంగతి నీకు తెలుసు కదా, నువ్వెందుకు అక్కడి నుంచి పారిపోలేదు అని అడిగాడు. అందుకు ఆ శిష్యుడు ఇలా జవాబిచ్చాడు. ప్రపంచంలోని జీవరాశులన్నీ భగవంతుని రూపాలే. మానవుడు, జంతువులు తదితర జీవరాశులన్నిటిలోనూ ఆయనే ఉన్నాడని మన గురువుగారు చెప్పారు కదా. కనుకనే ఏనుగును చూసినప్పుడు నేను ఏనుగు రూపంలో భగవంతుడు వస్తున్నాడని భావించాను. అందుకే అక్కడి నుంచి పారిపోలేదు అన్నాడు. శిష్యుడి జవాబు విన్న గురువుగారు, నాయనా అదంతా సరే, నువ్వు దేవుడివే, ఆ ఏనుగు దేవుడే. అయితే ఆ ఏనుగు పైనున్న మావటివాడు నిన్ను హెచ్చరించినప్పుడు అతని మాటపై నీకెందుకు నమ్మకం కుదరలేదు? నువ్వు ఆ మావటివాడిలో ఉన్న భగవంతుని మాటలను గౌరవించాల్సింది, ఆ హెచ్చరికలు పట్టించుకోవాల్సింది కదా అన్నాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, పాపాత్ముల్లోనూ పుణ్యాత్ముల్లోనూ, అలాగే మంచివారిలోనూ చెడ్డవారిలోనూ అందరిలోనూ దేవుడున్నాడు. అయితే భక్తి మంచితనం లేని వారితోనూ దుర్మార్గులతోనూ మెలగకూడదు. వారికి దూరంగా ఉండాలి. మంచి వారితోనే స్నేహం చేయాలని అర్థం.